నమస్కారం అండి. నేను Vijayawada Police Commissionerate 2 traffic inspector Satya Ramesh నా పేరు. ఇప్పుడు ఈ మధ్యన ట్రాఫిక్లో బాగా గమనించింది ఏంటంటే, తల్లిదండ్రులు అందరూ కూడా మైనర్లకి ఎటువంటి లైసెన్స్ లేకపోయినా వాళ్ళ గురించి వాళ్ళకి డ్రైవింగ్ వచ్చు కదా అని కన్వీనియన్స్ కోసం అని చాలామంది వాళ్ళకి బైకులు ఇచ్చి పంపిస్తున్నారు. ఇది చాలా తప్పండి. మైనర్లకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి లైసెన్స్ లేకుండా ఎవరికి, అది మైనర్ అయినా ఎవరైనా లైసెన్స్ లేకుండా బండి డ్రైవ్ చేయకూడదు. లైసెన్స్ ఉండి మొత్తం ట్రాఫిక్ రూల్స్, ట్రాఫిక్ అవేర్నెస్ అన్నీ తెలుసుకున్న తర్వాతే బండి డ్రైవ్ చేయాలి. గమనించింది ఏంటంటే వాళ్ళకి వాళ్ళ బైక్ ఇవ్వడం వల్ల లైసెన్స్ లేకపోవడం, మేము ఎప్పుడన్నా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటుంటే పోలీసులను చూసి వాళ్ళు ఒక్కసారిగా వెనక్కి తిరిగి వెళ్ళిపోవటం, లేదంటే వేరే రూట్లోకి వెళ్ళిపోవటం, ఇలా చేయటం వల్ల వాళ్ళకి ప్రమాదం జరుగుతుంది, వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళకి కూడా ప్రమాదం జరుగుతుంది. ఏంటంటే వాళ్ళు బాగా కంగారు పడి పోలీసులు బండి సీజ్ చేస్తారు, లేకపోతే ఇంకోటి అనే కారణాలతోటి వాళ్ళు చాలా చోట్ల ఏంటంటే వెహికల్ చెకింగ్ చేసిన వెంటనే పోలీసులు చూడగానే వెనక్కి తిప్పేస్తున్నారు. కనుక అందరి తల్లిదండ్రులకి విన్నపం ఏంటంటే, ముఖ్యంగా పిల్లలకి ఎవరికి కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి ఇవ్వద్దు. పూర్తిగా బండి నేర్చుకున్న తర్వాత ట్రాఫిక్ అవేర్నెస్ వాళ్ళకి తెలిపి ఆ తర్వాత వాళ్ళకి బండి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. వెహికల్ చెకింగ్ జరుగుతుంటే వెనక్కి తిప్పేసేసి బండి తప్పించుకున్నాం అనేసి చాలామంది అనుకుంటా ఉంటారు. కానీ ఇప్పుడు విజయవాడలో ఏంటంటే పైన సీసీ కెమెరాలు ఉన్నాయి, ప్లస్ డ్రోన్లోంచి కూడా డ్రోన్ కెమెరా ద్వారా కూడా ఫోటోలు తీసి ఈ చలాన్లో ఫైన్ అయితే ఇంపోజ్ అవుతూ ఉంటుంది. కనుక ఏంటంటే పోలీసు వారిని చూసి వెనక తిప్పేసినా మీరు ఫైన్ నుంచి అయితే తప్పించుకోలేరు. ముందు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైసెన్స్ తీసుకోండి, ప్రాపర్ డాక్యుమెంట్ మెయింటైన్ చేయండి, ధైర్యంగా రండి, చెకింగ్ దగ్గర చూసి మీ డాక్యుమెంట్స్ చూపించండి, వెళ్ళిపోండి.